అండి, welcome to my channel. ఈరోజు మరొక కొత్త kitty game ఎలా ఆడాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అండి. మన జ్యూస్ గ్లాసులు అలాగే గాజులతో ఈ ఆట అండి. నేను ఒక 9 గ్లాసెస్ తీసుకొని దాని బ్యాక్ సైడ్ నెంబర్స్ రాసి దాన్ని రిటర్న్ చేసేసి ప్రతి ఒక్కరిని కంటిన్యూగా 1 to 9 bangles పెట్టుకుంటూ వెళ్ళిపోమన్నాను. కంప్లీట్గా పెట్టుకున్న తర్వాత రిటర్న్ చేసి ఏ నెంబర్ మీద వాళ్ళు బ్యాంగిల్ అయితే పెట్టారో ఆ బ్యాంగిల్స్ కలెక్ట్ చేసి, ఒకవేళ 1 మీద 9 పెట్టారనుకోండి, 8 బ్యాంగిల్స్ మైనస్ చేసి ఒక బ్యాంగిల్ని కౌంట్ చేస్తాను. అలాగే 5 మీద 8 బ్యాంగిల్స్ పెట్టారనుకోండి, 5 బ్యాంగిల్స్ కౌంట్ చేసి మిగతా ఎక్స్ట్రా బ్యాంగిల్స్ 3 బ్యాంగిల్స్ పక్కకు పెట్టేసి వీళ్ళు రిటర్న్ చేసినప్పుడు 1 మీద 1 వేస్తే 1 కౌంటు. ఒకవేళ 2 మీద 3 వేసారనుకోండి, 2 కౌంట్ అవుతే 1 లెస్. ఎక్స్ట్రా బ్యాంగిల్స్ అనేది సైడ్ పెట్టేసి వాటి మీద వేసిన నెంబర్కి ఒకవేళ ఎక్కువ బ్యాంగిల్స్ వేసి తక్కువ నెంబర్ అనుకోండి, ఎన్ని అయితే కౌంట్ అవుతాయి అన్ని కౌంట్ చేసి ఈ విధంగా గేమ్ అయితే కండక్ట్ చేసి గేమ్ అయితే ఆడుకున్నామండి. చాలా చాలా ఫన్నీగా సరదాగా. ఇది జస్ట్ ఓన్లీ లక్ అంతే, ఎవరు బ్యాక్ సైడ్ ఏ నెంబర్ ఉన్నది ఎవరికి తెలీదు. లక్ ద్వారా ఆడటమే. లాస్ట్ అండ్ ఫైనల్గా ఎవరు ఎన్ని వేసారు అనేది వాళ్ళని విన్నర్గా అయితే డిసైడ్ చేస్తాము. ఈ గేమ్ మీకు నచ్చితే మీ కిట్టిలో మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.
మరి తక్కువ ఉన్నాయి కదా, మైనస్.
తక్కువ నెంబర్ మీద ఎక్కువ పెడితే పెడుతున్నారా?
అంతే, మైనస్ చేసేస్తుంది. ఇప్పుడు అర్థమైంది.
వావ్,
9 9 వేసారు.
అది వచ్చేసింది.
వచ్చినాయి 9.
అది
పదేసావా దాంట్లో?
8 అంటే ఆలోచించారు లాస్ట్ మూమెంట్.
ఏమో నాకేం అర్థం కావట్లేదు.
మీరు చెప్తారా సీక్రెట్ కోసం ఆడపడి?
ఎందుకు వేసింది కదా 9?
ఎక్కడ వేసింది 9?
ఇది ఒక్కటి తక్కువైందా?
9కి 8.
8 వేసింది. 9 వేసింది. 9 పెట్టుంటే కరెక్ట్గా 9 వచ్చేది.
8 వేసారు దానికి. 9
అయ్యో, 9 వేసినా అయిపోయింది. నేను అనుకుంటున్నా 9.
నేను 9
క్లాసులో పెట్టింది కౌంట్ అవుతాయని.
ఇంకొక సింగిల్ 7.
1 7. 7.
2, 3, 4 అట్లా పెట్టుకొని వెళ్ళిపోండి, మీ ఇష్టం దేని మీద అన్నా. ఇలా పెట్టేసాను.
ఇదే కదా ఇది?
1, 3, 5.
ఇప్పుడు అర్థమైంది గేమ్.
అది కూడా పోతుంది.
7 1.
ఒకటి కరెక్ట్ వేసిండ్రు.
1, 4, 9, 3 కరెక్ట్.
4, 5, 6, 7, 8, ఈ యొక్క 9.
అక్కడ రెండు.
17.
17.
19.
17.
17 2 19.
19.
3 పెట్టాలి. ఎక్కడన్నా పెట్టు.
ఫైన్ ఫైన్ లేదు.
ఇక అవసరం లేదండి, నెక్స్ట్ చేసేదాన్ని అంతే.
కరెక్ట్ పెట్టిండ్రు.
7.
11, 12.
8 అది.
19. 25 అనుకుంటున్నా మేబీ. ఏ లీడింగ్ 25 అనుకుంటున్నా.
14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. పద్మ.
ఆహా, స్టార్ట్ అయిందా?
అదే.
మాట్లాడు కాసేపు.
అందరికీ నచ్చట్లేదు కదా. ఎందుకు నచ్చ? ఇంట్లో నేను అదే అంటున్నా, అయ్యి అయితే పోయి ఇంక పద్మ కూడా అనిస్తున్నా. అయ్యనే కాదు, ఏదో ఒకటి వంటింట్లో ఉపయోగపడే పప్పులో ఉప్పులో ఏ ఒకటి.
నాకైతే కారం తెప్పించండి.
మొత్తం చేసి మనకి అక్కడ బండి మన వెళ్ళాక మనకు కావాల్సిన మిరపకాయలు చూసుకుంటే తీసుకెళ్ళి మిషన్లు వేసేస్తారు. అక్కడ మన ముందే జోకేస్తారు, ఇచ్చేస్తారు కారం. 350 కారం జోకిస్తాడు మనకి, మిరపకాయలు కాదు కారమే జోకిస్తాడు. లాసే కానీ కేజీన్నర వరకు వస్తుంది అది మనకి. ఇప్పుడు మనం మిరపకాయలు కిలో మిరపకాయలు తీసుకుంటున్నాం, మనకి కిలో కారం వస్తుందా? రాదు.
9.
ఎంతైనా ఒక 50 ఎక్కువ ఉంటుంది, కానీ మనకి ఏ రిస్క్ లేకుండా.
15.
నేనా 13 కిలోలు.
ఒకటి ఫస్ట్.
లైన్గా వెళ్ళి 1, 2, 3.
2 నెక్స్ట్.
క్వాలిటీ మంచి.
ఏంటి ఇచ్చిన గిఫ్ట్లు బాగున్నాయా? నచ్చలేదు కదా కొంతమందికి.
నాకైతే నచ్చింది.
అనాలింట్లో అయితే ఇంకా కాస్ట్లీ ఇస్తారు పప్పులు.
అదే అంటున్నా నేను.
పెసరపప్పు.
నేను అయ్యేస్తాను.
ఆంటీ, జీడిపప్పు ఇవ్వండి.
100 గ్రాములు ఇస్తాను, ఏముంది? ఎంత అయితే ఏముంది? నీకు జీడిపప్పు కావాలి.
నేను అందుకే కాశ్మీర్ కారం అడుగుతున్నాను. 450 ఏమో కాశ్మీర్ కారం.
500 600
అదే తెచ్చాను. నేను కాశ్మీర్ కారం అదే తెచ్చాను. 2 కిలోలు తెచ్చాను. తీసుకొచ్చి టమాటా పచ్చళ్ళు అదే వేసేసాము. కొంచెం ఆవకాయలు కలిపితే కలర్ బాగుంటుందని ఉంచాను.
తక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వండి.
అంతే.
నాదే తక్కువ వచ్చింది.
అలాగే.
బాగా తక్కువ, అందుకే చెప్తున్నా, ఎంత తక్కువ వస్తే అంతే.
9 కరెక్టే కావచ్చు.
8 కరెక్ట్.
8 కరెక్ట్.
అదే ఒక అర కేజీ జీడిపప్పు, ఒక అర కేజీ బాదపప్పు పెడితే ఎవరు మాట్లాడు గిఫ్ట్.
అయ్యో, మళ్ళీ ఇంట్లో అయితే.
సరిపోతాయా?
14.
అనుకున్నా.
గిఫ్ట్కి ఎలా?
నేను అయ్యే అనుకున్నా.
అయ్యి అక్క, కేజీ కందిపప్పు రెడీ చేస్తాను, నేను కొట్టేస్తాను గిఫ్ట్.
నేనైతే కారానికే వస్తానమ్మా.
అమ్మా.
మళ్ళీ సంవత్సరం మళ్ళీ సారి కిట్టి పార్టీకి కందిపప్పు
ఎల్లమా?
మళ్ళీ సార్ నువ్వు పెట్టు పద్మ కారం గిఫ్ట్లకి.
ఈలోపు పద్మ టీ పెట్టేసి తాగుతా, సిమ్లో పెట్టేసిరా, తాగుతుంటది.
ఈసారి మా బుడ్డమ్మలు కూడా రావట్లేదు.
ఇది గిఫ్ట్ కిట్టీలోనా?
రెండే సేల్ వేసుకున్నాం అక్క అంటున్నా ఇప్పుడే.
బజారా?
కరెక్ట్గా ఉన్నాయండి గాజులు.
కరెక్ట్ గా ఉన్నాయి.
ఫైవ్.
సేమ్ పించండి. లీస్ట్ నుంచి వచ్చేది నాకు ఇవ్వాలి.
ఇస్తారు. పెట్టినా ఇంకేంది?
9 కరెక్ట్ అయిపోతుంది అందరికీ, మిగతా ఏం రాకపోయినా.
అయ్యి ఉండదు. ఇది 9.
అయ్యో, అది కాదా?
ఇది 9. నాది నాది అనుకుంటా. నాదో మీదో?
నాది ఇక్కడే ఉంది కదా.
నాదే.
తర్వాత ఎవరు? తర్వాత ఎవరు?
9 తీసుకోవచ్చు, ఒకటి మీద వేసింది.
ఒక భార్గవి, ఒకటి మీద వేసినావు. ఆరా? ఓకే సరే.
ఏ కలర్ అయినా పర్వాలేదు కదా. ఎంచొద్దులే, ఇప్పుడు సైజు కూడా ఎంచకుండా పెట్టు.
వరుసగా పెట్టాలనుకోలేదు, మూడు ఇక్కడ పెట్టుకోవచ్చు, ఎక్కడన్నా పెట్టుకోవచ్చు.
5 అయిపోయింది అక్క.
ఎక్కడుంది గడియారం? పావుతక్కువ ఐదు అయింది. పోయినాయి.
జ్యోతి ఇప్పుడు
నెక్స్ట్
లీస్ట్ కూడా ఆమెకే వచ్చాడు. లీస్ట్ ఆమె.
ఇదిగో తర్వాత ఇప్పుడు ఎవరు ఎత్తరు.
ఎవరు ఎత్తరంట, ఎవరు ఎత్తరంట, ఎవరు పెట్టాలో అర్థమవుతలేదా? నెంబర్ తిప్పమంటావా? ఓకే.
ఒక్కటి 9 తిప్పితే చాలు.
9కి 9 లాస్ట్ పెట్టింది. 8కి 8.
నేను అసలు చూసి
8కి 8.
ఏ చీటింగ్ చేసినావా?
చూడలేదు.
ఏ జోక్ జోక్. Okay okay.
చూద్దాం ఏమైందో.
అందరూ ఆల్ the best వెళ్తారు, రాణికి ఎక్కువైపోయి అయ్యో దిష్టి తగిలేసింది.
27.
అవే తెచ్చారు మల్మల్ కాటన్.
ఒక శారీ షాప్ ఉంది ఎక్కడ, వాడెవడో ఎల్జీ లాడ్జి దాటి
చూడు.
ఏమైంది? పోయిందా? ఉందా?
9 అయిపోయింది.
9 పోయింది.
9లో వస్తేనే మంచిగా వస్తాయి. 9.
అయ్యో స్టీల్ డబ్బా పోయే.
ఈయన వాకర్స్తో ఉన్నారు. ఇక్కడ
రాణికి సీతకి ఫస్ట్ సెకండ్.
రాణి ఎంత?
అమ్మ ఇంటి ఒకే డోర్ వెళ్ళకూడదు.
ఇద్దరే ఒకరికి వచ్చేది.
రెండు పెట్టి.
నువ్వు ఒక తీసుకుంటా, ఇది మూత పెట్టు. మూత పెట్టు.
ఏమైంది? ఎటు చూస్తుంది?
ఏమైంది?
ఇప్పుడు ఏం చేయలేం, తాగేయాలి.
అక్క
టీ తాగుతున్న వీడియో అంటే తీయమ్మా. కాదు, నేనేదో చూసి మీ అందరికీ పెట్టినట్టు.
స్టార్ట్.
నేను చూసి
తెలిసిపోయిందమ్మా నీకు.
ఆ,
పెట్టి పెట్టి
అవునవును. ఇక్కడ రాసుకున్నా, పైన రాసుకున్నా, పైన రాసుకున్నా.
ఇప్పుడు గిఫ్ట్ అంటే చూసేసిన.
జ్యోతి చల్లగా అయిపోతుంది కదా చాయ్.
చల్లగా తాగుతుంది. చాలా అంటే మూత పెట్టి, మూత పెట్టినా ఫ్యాన్ ఉంది. అక్కడ ఎందుకు అక్క ఫ్యాను?
గ్లాస్ స్టీల్ తాగి.
ఇక్కడ వస్తానని.
పెళ్లి చూపులు మధ్యలో పడిపోయావు.
Okay, done.
ఇంకా పెళ్లి చూపులు బయటకు వచ్చాను, ఈ లోపు గ్లాస్.
బాయ్.
వెళ్ళిపోయింది పాప.
ఏంటి, అయిపోయిందా? పెట్టేయడం అనేది.
నాలుగు.
వదినా, నాకు వీడి కాంపిటీషన్ వదిలే.
లేదు లేదు, ఉరికే ఆటలోని కూర్చున్న ఆటలో నువ్వు పిలిస్తే ఎలాగరాని?
ఆ? నేనా?
ఎలాంటి ఇంట్లో వదిలేయాలి కదా.
అది లక్కీ, నేనేం చేయలేదు.
లక్ అట్లా కలిసి.
నేను అసలు అవి ఏంటో కూడా మీరు ఉన్నారు కదా.
ఎవరు చూస్తారు? నువ్వే చూడవు.
ఏంటినా?
నేను.